Hello guys, Chinnari-The Farmer YouTube ఛానల్కి welcome. ఈరోజు వచ్చిన కంటెంట్ ఏంటంటే, చూశారు కదా గేదెని చక్కగా నీట్గా బాగుంది కదా. ఇది మీకు ఈ గేదె మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. కంపల్సరీగా నచ్చిద్ది మీకు. మనం అట్లాంటి గేదెలను తీసుకొస్తాము. చూశారు కదా గేదె. ఈ గేదె మీకు నచ్చినట్టయితే like and share and comment చేయండి. కంపల్సరీగా కామెంట్ మాత్రం ఇంపార్టెంట్. కామెంట్ చేయండి, కొనుగోలు చేయండి ఈ గేదెని. దీనికి డీటెయిల్స్కి వెళ్ళిపోదాము. చూశారు కదా గేదె చక్కగా బాగా బాగుంది. ఇక గేదె కొమ్ము తలకట్టు కానీ కొమ్ము కానీ బాగుంది. ఇంకో మాట చెప్పాలంటే గేదె కొమ్ము ఇరిగిపోయింది. గేదెలు పొడుచుకొని కొమ్ము ఇరగొట్టుకుంది. ఇది నాకు ఇక కొమ్ముతో ఏం పనిలే అని చెప్పేసి నేను గేదెను కొనుగోలు చేసేసాను. ఇక చూశారు కదా దీని కట్టు దాని పొదుగు చక్కగా నీట్గా ఉంది. ఇంకొక మాట చెప్పాలంటే ఈ గేదె వచ్చేసి ఇప్పుడు ఇది నాలుగో ప్రెగ్నెంట్ అండి. ఇది గేదె నాలుగో ప్రెగ్నెంట్. వాళ్ళ దగ్గర 3 ఈతలు ఈనింది. నా దగ్గరికి వచ్చిన తర్వాత ఇప్పుడు 3 నెలలు సూటితో ఉంది. 5-5 లీటర్లు పాలిస్తుంది. చక్కగా బాగుంది, నీట్గా ఉంది. దీని ధర కూడా వచ్చింది, నేను చెప్పేస్తానండి. మనం కామెంట్లో అడిగారు ధర చెప్పన్నా అంత అని, నాకు నచ్చింది గేదెని కొనుగోలు చేస్తానన్నా అని చెప్పేసి అడిగారు. కానీ ఇప్పుడు ధర కూడా చెప్పేస్తున్నాను. దీని ధర కూడా 1,10,000 దీని ధర వచ్చేసి. ఈ గేదెలు మాత్రం చాలా రేటుగా ఉన్నాయి అన్న, చాలా రేటుగా ఉన్నాయి ఈ నెలలో మాత్రము. చూశారు కదా దీన్ని క్వాలిటీ కానీ దీని చక్కదనం కానీ బాగుంది. నాకైతే నచ్చింది, చాలా బాగా నచ్చింది. ఈ గేదె మీకు నచ్చిద్దని నేను అనుకుంటున్నాను. ఈ గేదె వచ్చేసి నేను ఒక పూట ఎండుగడ్డ వేస్తాను, ఒక పూట పచ్చిగడ్డ వేస్తాను. పొలం తోలుకెళ్తానండి నేను. చక్కగా పొలం గొడ్డమ్మడి పడి పొలం వచ్చిద్ది, ఇది చక్కగా మేసిద్ది. యూటూబ్ అది ఎక్కడున్న గేదె అక్కడే నిలబడి మేసిద్ది. ఇది ఈ గేదె మీకు నచ్చిద్దని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో మాత్రం దీని అడ్రస్ వచ్చేసి గుంటూరు జిల్లా తుళ్ళూరు మండలం మందరం గ్రామంలో ఉంది. ఈ Chinnari-The Farmer YouTube ఛానల్ని మీరు ఫాలో చేయండి. కంపల్సరీగా మీరు కామెంట్ పెట్టండి, నేను రిప్లై ఇస్తాను కంపల్సరీగా. పాపం అందరూ కామెంట్ చేశారు. కామెంట్ చేసినా కానీ నేను రిప్లై చేశాను. నేను రిప్లై ఇచ్చాను వాళ్ళకి, గేదె కొనుగోలు అయిపోయింది అన్న అని చెప్పేసి, సేల్ అయిపోయిందని చెప్పేసి నేను చెప్పాను. ఇంకొక విషయం చెప్పాలండి మీ అందరికీ, వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. చలో, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like and share and comment చేయండి.
Share and comment.